ఒక చిన్న అడవిలో అన్ని చెట్లు గర్వంగా పెరిగేవి. కాని ఒక్క చెట్టు మాత్రం ఏళ్ల తరబడి చిన్నగా ఉండిపోయింది. అదే బాంబూ చెట్టు. ఎందుకు నీవు ఇంకా చిన్న చెట్టువే అని వేరే చెట్టు హేళనగా అడిగింది. బాంబూ చెట్టు మెల్లగా నవ్వి, నాకు సమయం వస్తుంది అని చెప్పింది. సంవత్సరాల తరబడి బాంబూ చెట్టు పెరగలేదు. కాని ప్రతిరోజూ అది తన నేలలోకి బలమైన మూలాలను పెంచుతూనే ఉంది. ఒకరోజు ఆకస్మికంగా బాంబూ చెట్టు ఒక్క వారంలోనే ఎత్తుగా పెరిగింది. మరొక వారానికి అడవిలోనే ఎత్తైన చెట్టుగా మారింది. ఇప్పుడు మిగతా చెట్లు, నీవు ఇంత బలమైన చెట్టువా అని ఆశ్చర్యపోయాయి. బాంబూ నవ్వి చెప్పింది, ఇతరులు కనిపించేలా ఎదిగేలోపే నేను నా శక్తిని నేలలో పెంచుకున్నాను. అన్ని ఎదుగుదల ఒకేలా ఉండదు. కొన్నింటికి సమయం, ఆత్మవిశ్వాసం మరియు సహనం అవసరం. బాంబూ చెట్టు మనకు నేర్పింది, ఎదుగుదల లోపల మొదలవుతుంది. ఈ కథలోని నీతి: సహనం ఉన్నవారికి ఎదుగుదల ఒక నిశ్శబ్ద ప్రయాణం, లోపల బలాన్ని సృష్టించే ప్రక్రియ.